మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బీజేపీ ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు బస్వరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో కాచవాని సింగారం గ్రామంకు మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి గతంలో స్థానిక సమస్యలపై ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో పత్రికా విలేకరులతో మాట్లాడుతూ 7/10/2023 రోజున స్థానిక సమస్యలపైన వినతి పత్రం అందజేసిన ఇప్పటి వరకు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని, ఇల్లు లేని నిరుపేద కుటుంబాలకు ఇండ్లు, గ్రామంలో 80 గజాల లేఅవుట్లలో పట్టాదారులని ఇల్లు నిర్మించుకోవడానికి అధికారులను ఆదేశించి అనుమతి ఇవ్వాలని, గ్రామంలో కాలువ కప్పులు తెగిపోయి రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, సొంత పొలానికి వెళ్లకుండా కప్పులు తెగిపోయి ఉన్నా ఇంతవరకు ఎవరు పట్టించుకోవడం లేదని, త్వరగా కప్పులు నిర్మించే విధంగా అధికారులను ఆదేశించాలని, ఇలాంటి హామీలు మరిచి ఈ విధంగా విజయోత్సవ సభలు జరుపుకుంటున్నారని ఎద్దేవా చేశారు. 5 సంవత్సరాలు మంత్రిగా ఉండి నియోజకవర్గానికి ఏమి చేశారో చెప్పాలని, నియోజకవర్గంలోని భూములు కబ్జా చేయడమే మీ అభివృద్ధి అని మీరు ఒక దద్దమ్మ మంత్రిగా ముద్ర వేసుకున్నారని, గ్రామంలో పాలకవర్గం కూడా గ్రామానికి ఏమి చేయకుండా విందులు వినోదాలు జరుపుకోవడం సిగ్గుచేటని, గ్రామంలోని భూములను కూడా పాలకవర్గ సభ్యులు కబ్జాలు చేసి డబ్బులు దండుకున్నారని, మల్లారెడ్డి ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నెరవేర్చుకొని కల్లబొల్లి మాటలు చెప్పకుండా ప్రజా సమస్యలను త్వరగా పరిష్కరించాలని మీడియా ద్వారా డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో కాచవాని సింగారం గ్రామ శాఖ అధ్యక్షులు కందుల అశోక్ ముదిరాజ్, మాజీ పంచాయతీ సభ్యులు శివరాజ్ గౌడ్, దినేష్, మేకల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
Media, print and electronic media మిత్రులందరికీ నమస్కారం. మా కాచవాని సింగారం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో గతంలో మంత్రిగా ఉన్నటువంటి మంత్రి మల్లారెడ్డి, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డిని మేము కోరుతా ఉన్నాం. ఏమంటే, మేము ఆయనకు గత సంవత్సరం 7 తారీఖు 10వ నెల మరి స్థానిక సమస్యలపైన మా కాచవాని సింగారంలో ఉన్నటువంటి స్థానిక సమస్యలపైన అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీకి చెందిన సర్పంచి, మంత్రికి స్థానిక సమస్యల మీద మేము రాతపూర్వకంగా ఒక లేఖ రాసి ఇచ్చాం. ఇక్కడ గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇండ్లు లేనటువంటి నిరుపేదలు చాలామంది ఉన్నారు. వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని చెప్పి మేము కోరడం జరిగింది. అలాగే మరి మా గ్రామంలో 80 గజాలని ఒక లేఅవుట్ ఉంది, నిరుపేదల కోసం చేసినటువంటి ఆ లేఅవుట్లో మరి పట్టాలున్న వాళ్ళని ఇండ్లు కట్టనీయడం లేదు. మరి వాళ్ళని ఇళ్ళను కట్టనీయాలి, అధికారులను ఆదేశించాలి. అలాగే గ్రామంలో మరి రైతులకు ఇబ్బంది అవుతా ఉంది. కాలువ కప్పులు తెగిపోయినాయి. కాలువ కప్పుల మించి అవతలకు పోయి రైతు కూలీలకు ఇబ్బంది అవుతా ఉంది. ఆ కప్పుల్ని వెంటనే నిర్మించాలని చెప్పి మేము కోరడం జరిగింది. అలాగే మా గ్రామంలో మరి దళితులు ఎన్నో ఏండ్లుగా భూములు సాగు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళకు అధికారికంగా పొజిషన్ ఇచ్చి పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము కోరడం జరిగింది. మరి మా ఊర్లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలో భవనాలు కూడా పెచ్చులు ఊడిపోయి అన్ని క్రాకులు వచ్చినాయి. వాటి మీద మీరు చూడాలని చెప్పి మేము లేఖపూర్వకంగా ఆయనకు అనేక సమస్యల మీద మేము లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి.
మరి ఎలక్షన్లకు ముందే చేస్తా అని చెప్పిండు. ఆ రోజు అప్పటికప్పుడు మేము అధికారులను పిలుస్తున్న రివ్యూ పెట్టి మరి నేను ఇక్కడనే ఈరోజు ఇవన్నీ కంప్లీట్ చేసిపోతా అని చెప్పి అందరి ముందల, గ్రామస్తుల అందరి ముందల మరి సర్పంచ్, మంత్రి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్క సమస్య మీద వారు ఇప్పటివరకు స్పందించలేదు, పట్టించుకున్న పాపాన పోలేదు. ఇలా మంత్రి, అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి ఇలా ఏం చేసినాం, ఏం సాధించారని చెప్పి మీరు విజయోత్సవ సభలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఉన్న పాలకవర్గం కూడా ఏం చేసినారని చెప్పి మీరు వీడుకోలు సభలు అంటూ విందులు వినోదాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. మీరు నేను సూటిగా అడుగుతున్నా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు, మీరు గత 5 ఏళ్లలో మంత్రిగా ఉండి ఏం చేయలేదు. మీరు ఒక దద్దమ్మ మంత్రిగా ముద్ర వేసుకున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పాలకవర్గం కూడా ఏం చేయలేదు. పాలకవర్గమేమో మా గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి 66 సర్వే నెంబర్ను పూర్తిగా కబ్జాలు చేసి వాడికి హౌస్ నెంబర్లు ఇచ్చి అమ్ముకొని దొడ్డుదారున డబ్బులు చేసుకునే పని మీద పాలకవర్గం ఉంది. మంత్రి ఏమో మాజీ మంత్రి, ఇప్పుడున్న ఎమ్మెల్యేనేమో ప్రభుత్వానికి సంబంధించిన భూములు కబ్జాలు చేయడము, చెరువు శిఖాలు కబ్జాలు చేసి ఫంక్షన్ హాల్ నిర్మించడము, కాలేజీలు నిర్మించడము, పేదల భూములు లాక్కోవడం జరిగింది తప్ప ఆయన ఉన్న 5 ఏళ్లలో భూములు లాక్కోవడం, కబ్జాలు చేయడం తప్ప ఆయన ఎక్కడ అభివృద్ధి చేయలేదు. మేము ఇప్పుడే చెప్తున్నాం, ఈ జోకర్ మంత్రికి అలాగే ఈ బ్రోకర్ మంత్రికి చెప్తున్నాం, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, అడ్డదారిలో మీరు మళ్ళా కళ్ళబొల్లి మాటలు, మాయ మాటలు చెప్పి మీరు ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి ఇప్పుడైనా మీరు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలి, ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడాలి, హామీలు నెరవేర్చాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. లేని పక్షంలో ఇలా మా ఒక్క గ్రామమే కాదు, నియోజకవర్గ వ్యాప్తంగా ఇలా అన్ని గ్రామాల్లో, అన్ని మున్సిపాలిటీలో మీరు అప్పటికప్పటికే చేస్తున్నాము, అన్ని సమస్యలు మేము పరిష్కరిస్తాం, వెంటనే చేస్తామని చెప్పి నువ్వు, మీ కొడుకు భద్రారెడ్డి, మీ కోడలు మరి ప్రీతిరెడ్డి మీరు అందరూ తిరిగి ఎన్నికల ముందర మాయమాటలు చెప్పి అడ్డదారిలో ఓట్లు వేయించుకొని మళ్ళీ ఎమ్మెల్యే గెలిచావు. మేము చెప్తా ఉన్నాం, ఈ వెంటనే మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోతే ఎక్కడ కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడ కూడా మేము బీజేపీ పార్టీ తరఫున మిమ్మల్ని తిరగనీయకుండా ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన పోరాటం చేసి ఆ సమస్యలు పరిష్కరించే వరకు మీ ఎమ్మటే పడతామని చెప్పి ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.